ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రయాణిస్తున్న కాన్వాయ్ బోల్తా పడింది. స్వల్ప గాయాలతో విప్ లక్ష్మణ్ కుమార్ బయటపడ్డారు. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని అంబారీపేట స్టేజీ సమీపంలో ఎదురుగా వస్తున్న లారీని తప్పించబోయి అడ్లూరు కాన్వాయ్ అదుపు తప్పి బోల్తా కొట్టింది. స్వల్ప గాయాలతో ఎమ్మెల్యే మరియు సిబ్బంది బయటపడ్డారు. లక్ష్మణ్ కుమార్ తలకు, కాలికి స్వల్ప గాయాలు కాగా మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అడ్లూరి ఆరోగ్యంగానే ఉన్నట్టు పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వారి వ్యక్తిగత బృందం చెబుతోంది.
కుమార్ అన్న గారికి హైదరాబాద్ నుంచి ధర్మపురి వస్తుండగా అంబార్పేట్ గ్రామం వద్ద ఎదురుగా వస్తున్నటువంటి లారీని తప్పించబోయి ఇన్నోవా ఇన్నోవా వెహికల్ పల్టీ వాడడం జరిగింది. ప్రమాదంలో వెంటనే స్పందించి వెల్లటూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కరీంనగర్లో ఉన్నటువంటి అపోలో రీచ్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వైద్యులు పరీక్షలు నిర్వహించి అన్ని నార్మల్గా ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం డ్రైవర్ కానీ గన్మెన్లు కానీ అందరూ క్షేమంగా ఉన్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి తెలియజేస్తాం.
మీరు రండి అబ్బా, మీరు సైడ్లోకి రండి.
లేదు.
ఇక్కడ.